ఒక క్వశ్చన్ అడిగితే తెలియదు. అదే ఓ పది సంవత్సరాల క్రితం మనం ఏ సినిమాకి వెళ్ళామో గుర్తుంటుందా? ఏ హీరో ఏ సినిమాలు హిట్ అయినాయో ఫ్లాప్ అయినాయో ఇవన్నీ గుర్తుంటూ ఉంటాయి. కాబట్టి చదువు ముఖ్యమే. చదువు కన్నా ఇంకేంటి ముఖ్యం అంటే మనిషిని మార్చేవి ఫుడ్ హ్యాబిట్స్ అన్నమాట. మంచి అలవాట్లు అనేవి మ్యాన్ మేక్స్ పర్ఫెక్ట్ అన్నమాట. మనిషిని ఉన్నతంగా తీర్చిదిద్దేవి రోజు మీరు చేసే పనులే. మీరు ఏ పనులు చేస్తే మీ జీవితం అలాగే ఉంటుంది. రోజు టీవీ చూస్తారనుకోండి, రోజు ఫోన్ చూస్తున్నారనుకోండి, రోజు చక్కగా ఆడుకుంటున్నారనుకోండి, ఏమవుతారు? ఇంజనీర్లు, డాక్టర్లు అవుతారా? సో అందుకని మనం మన అలవాట్లని మార్చుకోవాలి. ఆటోమేటిక్గా మన అలవాట్లు మారితే మన జీవితం మారినట్టే. అలవాట్లు మార్చుకోము, కళ్ళగా అంటా ఉంటాం, గొప్పలు అయిపోయినట్టు, కార్లో తిరుగుతున్నట్టు కళ్ళగా అంటామంట. కళ్ళు ఊరిని చక్కగా పడుకుంటే వచ్చేస్తాయి కదా ఫ్రీగా, వస్తాయా? రోడ్డు మీద వెళ్తా ఉంటాం, మంచి బైక్ కనపడితే బైక్, మంచి కారు కనపడితే మంచి కొనాలనుకుంటాం. కానీ దానికి తగినట్టుగా మనం ఏమన్నా అలవాట్లు మార్చుకుంటామా? స్కూల్కి వెళ్తాం, సరిగ్గా చదవం, ఇంటికి వస్తాం, పుస్తకం పట్టుకో, ఫోన్ చూస్తాం, టీవీ చూస్తాం. పేరెంట్స్ చెప్తే అసలు వాళ్ళ మాట మనం వినం. ఎవరైతే ఇవన్నీ దాటి ఫోన్లు కానీ టీవీలు కానీ
ఈడ వీడియో ఆన్లో ఉందా?
పక్కన పెట్టి ఒకే ఒక దాని మీద మనం దృష్టి పెడితే అన్ని సమస్యలు పోతాయి.
మాధవ్ గారు.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది కదా, elementary school one to fifth class చదివే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలు.
చేతులెత్తండి.
మీ సార్ పేరు ఏంటమ్మా? లే చెప్పమ్మా మీ సార్ పేరు.
Last class.
ఇద్దరు సార్లు ఉన్నారా, ముగ్గురు ఉన్నారా, ఎంతమంది ఉన్నారు? ఎంతమంది సార్లు ఉన్నారు ఎలిమెంటరీ స్కూల్లో?
High school high school sir. High school sir. High
high స్కూలా నువ్వు? ఎలిమెంటరీ స్కూల్ ఎవరు?
elementary school.
మీ సార్ పేరు అంటే తెలుసా?
చేయొద్దు, చేయొద్దు. Elementary school sir, elementary school.
చెప్పగలరా ఎవరైనా? ఎవరైనా ఎవరైనా మీరు ఎవరైనా పేరు చెప్పండి. ఎవరైనా మీ సార్ పేరు తెలియదు మనకి. చెప్పమ్మా, లేకమ్మా, ఆగరా ఆగరా ఆగండి, చెప్పు. Sudharani miss, very good, కూర్చో. ఇంకెవరికైనా?
నువ్వు లేచి చెప్పు, నువ్వు తెలిసిందని లేచి చెప్పు.
మన జీవితాలు బాగుపడాలంటే గురువులే కారణం, టీచర్సే కారణం. కానీ వాళ్ళ పేర్లు మనం ఎంతమంది చెప్పాం అక్కడ? సరే, ఎనీవే ఎనీవే ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్లో నా క్లాస్మేట్లు ఉన్నారు, నాకు తెలిసిన టీచర్స్ ఉన్నారు. అంజిబాబు గారని ఉయ్యూరు నుంచి వస్తారు సారు, అంజిబాబు గారు. తర్వాత కేశవరావు గారు ఉన్నారు.
ఆ సార్తో మాట్లాడాం మేము. మాట్లాడితే మొన్న ఇక్కడ వరదలు వచ్చి కింద ఉన్న ఇల్లు చాలా ఇబ్బంది అయింది, పుస్తకాలు తడిచిపోయినాయండి, చాలా ఇబ్బంది పడ్డారనేప్పటికీ మేము ఇలా మీ కాలనీకి వెళ్తున్నామని చెప్పాం.
ఇలా తీ ఇలా తీయాలి, ఇలా తీయాలి.
చెప్తే వాళ్ళు ఏమని చెప్పారంటే, మీరు చేసే హెల్ప్ మీరు చేయండి సార్, మేము గవర్నమెంట్ కూడా ఇంతమంది పిల్లలు మా దగ్గర ఉన్నారు, వాళ్ళకి పుస్తకాలు పాడైపోయినాయి కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా సహాయం చేయాలి అని చెప్పి చెప్తే ప్రభుత్వం కూడా మీ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో ఆ వివరాలు మాకు ఇవ్వండి, మేము పంపుతామని చెప్పారంట.
ఇప్పుడు తీస్తావా? చక్క ఇలా తీయాలి. నేను చేసేది సేవా ఒకరిది అయిపోగానే ఆపేసేయాలి. మళ్ళీ
కాబట్టి ఇక్కడ మీకు ఇచ్చే పుస్తకాలు మేము ఇస్తాం, తర్వాత స్కూల్లో కూడా మీకు పుస్తకాలు. కాబట్టి మంచి ఏ మంచి అలవాటైనా ఇరవై ఒక్క రోజులు మనం ప్రాక్టీస్ చేస్తే ఇక రోజు ఆ మంచి పనులే మనం చేస్తూ ఉంటాం, అవునా కాదా?
ఆగు. ఏ కూర్చో కూర్చో.
ఇరవై ఒక్క రోజులు పొద్దున్నే ఐదు గంటలు లెగాలి చదువుకోవాలి అనుకుంటే ఇరవై ఒక్క రోజులు చేయాలి.
ఏ ఆ నాన్న చెప్తా నాకు.
నువ్వు కూర్చోరా, తెలిసింది నీకు బాధ.
అలా ఏ పనైనా సరే ఇరవై ఒక్క రోజులు చేస్తే
ఎందుకు అరుస్తున్నావు? నువ్వు ఇంటికి పారా అయిపోయావు కానీ.
ఆ పని చేయకుండా మనం ఉండలేము, చదవకుండా మనం ఉండలేము. సో ఆ విధంగా మీరు బాగా చదువుకుని మాలాగా ఇంజనీర్ లాగా, డాక్టర్ లాగా, టీచర్ లాగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఏ.
మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you very much.
thank you. ఇంకొక ఐదు నిమిషాల్లో మన సభను ముగించుకుంటున్నాం. మేమేం తెచ్చాము మీకు అవి ఇవ్వబోతున్నాము. అందరూ సైలెంట్గా ఉండండి. ఇప్పుడు సుధీర్ గారు ఉన్నారు మన మధ్యలో.